కథా కాలక్షేపం నుంచి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన పెళ్ళి పిల్లలు జీవితం పార్ట్ ఫైవ్ని అందిస్తున్నాం. దీపావళి పండగ వచ్చింది. ఆనంద్ ప్రయాణం చేసే ఓడ మద్రాస్ పోర్టుని తాకింది. ఆనంద్ సెలవు పెట్టి వచ్చాడు. ఆనంద్ వస్తున్నాడని తెలియగానే బెంగళూరు నుంచి ప్రశాంతి, రవి, ముంబై నుంచి శాంతి, శాంతి భర్త వచ్చారు. ఇళ్ళంతా చెప్పలేనంత సందడి. ఈ నెల రోజుల్లో అప్పుడప్పుడు భార్గవ నివేదిత ఇంటికి వస్తూనే ఉన్నాడు. ఒక్కోసారి ఇక్కడే కూర్చొని పేపర్ వ్రాసుకునేవాడు. పిల్లలందరూ వచ్చిన రోజున అతన్ని భోజనానికి పిలిచింది. విమల కూడా ఇంట్లోనే ఉంది. విమలకి భార్గవకి రాజకీయ భావాల్లో బొత్తిగా పడదు. ఇద్దరి వాదన వినసొంపుగా ఉంటుంది. పిల్లల్ని పరిచయం చేసింది నివేదిత. పిల్లల్ని చూడకుండానే మీరెవరో చెప్పగలను అన్నాడు భార్గవ. మేము కూడా అంకులంది శాంతి. శాంతి భార్గవ మొదటి క్షణంలోనే ఫ్రెండ్స్ అయిపోయారు. సందీప్ అయితే మరీను భార్గవకి చాలా ఇష్టం. ఇళ్ళంతా పిల్లలు దీపాలు పెడుతున్నారు. నివేదిత పల్లెంలో మట్టి ప్రమిదలు వెలిగిస్తుంది. అక్కడే నిలబడి ఉన్న భార్గవ నివేదితనే చూస్తున్నాడు. ఏమిటలా చూస్తున్నావు అంది డబాయింపుగా. పిల్లలతో మాట్లాడేటప్పుడు ఎంత పెద్దరికం ఉన్నా భార్గవ దగ్గర తనకి తెలియకుండానే నివేదితకు చిన్నతనం వచ్చినట్లుగా ఉంటుంది. భార్గవ అంటే చిన్నప్పటి ఆ అల్లరి, ఏడిపింపులు, రామాయణాలు ఆ భార్గవే అనిపిస్తాడు. నిన్ను అన్నాడు. అవును, ఇన్నాళ్ళు నిన్ను చూస్తుంటే నీలో ఒక భాగం మాత్రమే చూస్తున్నట్లు అనిపించింది. ఇప్పుడు పిల్లలందరితో కలిసి చూస్తుంటే నిన్ను పరిపూర్ణంగా చూస్తున్నట్లుగా ఉంది. ఈ పిల్లలు వాళ్ల జీవితాల్లో స్థిరత్వం, వాళ్ల మనసుల్లో క్రమశిక్షణ, తోటి వారితో ప్రవర్తించేటప్పుడు వారి సరళత్వం, సంస్కారం, ఇదంతా చూస్తే కలకలలాడే ఈ పూల తోట నువ్వు పెంచినదే కదా అనిపిస్తుంది. అతని కంఠం ఒక్క క్షణం జీరపోయింది. వేద, నేను నా జీవితంలో చాలా జయించాను అనే అహము నాకు ఇన్నాళ్ళు ఉండేది. కానీ ఈరోజు నిన్ను చూస్తుంటే నా అహం సమూలంగా పెకిలించి వెయ్యబడింది. ఎందుకంటే నేనేం గొప్ప పని చేశాను? చదువుకున్నాను అంతేగా. నేను ఎవ్వరికీ ఏం సహాయం చేశాను? నాకు నేను సుఖంగా ఉండేటట్టు జీవితం మలుచుకున్నాను అంతేగా అనిపిస్తుంది. నా ముందు నువ్వు వెయ్యంతలు పైకి ఎదిగిన వ్యక్తిలా ఉన్నావు. నీకు చేతులు జోడించాలనిపిస్తుంది. నిన్ను అభినందించాలనిపిస్తుంది. చాలే నవ్వింది నివేదిత ప్రమిద గుమ్మం దగ్గర పెడుతూ. అతను ప్రమిదను ఒకదాన్ని తీసుకుని గుమ్మానికి ఇంకో పక్కన పెట్టాడు. నివేదిత నవ్వింది. అంకుల్, మీరు కూడా రండి. శాంతి వచ్చి చెయ్యి పట్టి లాక్కుపోయింది. ఇద్దరూ కలిసి పెద్ద చిచ్చుబుడ్డి వెలిగించారు. ఆ తెల్లటి వెలుగు పూలు తాటి ప్రమాణంలా ఉవ్వెత్తున లేచాయి.
భార్గవ నవ్వుతూ చూస్తున్నాడు. ఆనంద్, శాంతి, ప్రశాంతి, రవి అందరూ చప్పట్లు కొడుతున్నారు. ఆ సందడిలో వాకిట్లో ఆగిన కారు వారు చూడలేదు. కారు దిగి వచ్చిన హేమ అన్నయ్య అని పిలిచింది. భార్గవ ఉలిక్కిపాటుగా తిరిగి చూశాడు. నువ్వు వీళ్ళ ఇంట్లో ఇక్కడ? వీళ్ళు నీకెలా తెలుసు? నివేదిత కుటుంబంలో ఒకడుగా ఉన్న భార్గవుని చూసి అంది. నాకు తెలుసు, కాని ఇదేమిటి, నువ్వు మద్రాసు నుంచి ఎప్పుడు వచ్చావు అన్నాడు. ఇంత క్రితమే వచ్చాను. మీ ఇంటికి వెళితే నౌకరు లేవని చెప్పాడు. ఉదయం నుంచి స్నేహితుల ఇంట్లోనే ఉన్నావని అడ్రస్ చెప్పాడు. ఈ పుస్తకాల పురుగుకి దొరికిన స్నేహితులు ఎవరబ్బా అనుకుంటూ వచ్చాను. వీళ్ళ? హేమ నివేదితను తిరస్కారంగా చూసింది. లోపలికి రా హేమ అంది నివేదిత. వాకిట్లోకి వచ్చిన వ్యక్తిని మర్యాద చేయటం గృహస్థు లక్షణం. హేమ ఇష్టంగానే వచ్చింది. నివేదిత పిల్లల్ని పరిచయం చేసింది. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా కలకలలాడిపోతున్నారు. వాళ్ల కళ్లల్లో తృప్తి, శాంతి. హేమ ఒక్కసారి నివేదితని, పిల్లల్ని, ఆ ఇంటిని చూసింది. ఒక రోజున చిరిగిన జాకెట్లు వేసుకుని అల్లిక సామాను పట్టుకుని భయంగా తన ఇంటికి వచ్చిన నివేదితకి ఈ నివేదితకు ఎంత తేడా! ఏం అదృష్టం నివేదితది, ఎంత దురదృష్టం తనది. ఏమీ లేకపోయినా ఆమె జీవితం దగదగాయమానంగా వెలిగిపోతుంది. అన్నీ ఉండి కూడా తను అంధకారంలో మునిగిపోయింది. ఇది అదృష్టమా దురదృష్టమా లేక స్వయంకృత అపరాధమా? హేమ అభినందించలేకపోయింది. కన్న కూతురు చచ్చిపోయింది. ఆ చావు ఉచ్చు తన కంఠానికి బిగించటానికి ఆ దుర్మార్గులు వెంటాడుతున్నారు. కొడుకు వ్యసనాల పుట్ట. వెళతాను చివాళ్ళన వెళ్లి టాక్సీలో కూర్చుంది. వెళుతున్నాను అని అయినా చెప్పలేదు. నేను వెళ్తాను, మళ్ళీ వస్తాను భార్గవకు చెప్పి వెళ్ళిపోయింది. భార్గవ టేబుల్ దగ్గర కూర్చొని చెక్ బుక్ తీసి వ్రాస్తున్నాడు. హేమ ఎదురుగా నిలబడి ఉంది. భార్గవ సంతకం పెట్టడం అయిన తర్వాత చెక్కుని చెక్కు బుక్ నుంచి విడదీసి హేమకి అందిస్తూ, హేమ, ఇది లాస్ట్ చెక్, ఇంకా నా దగ్గర నీకిచ్చేందుకు ఏమీ లేదు అన్నాడు. Thank you రా, పదివేలతో కలిపి నేను నీ దగ్గర తీసుకున్న మొత్తం నలభై ఐదు వేలు అంతేగా? అమ్మ పేరిట మొన్న ఇచ్చిన డబ్బు ముప్పై వేలు ఉందిగా. ఓ మర్చిపోయాను అంది. ఆ ఉత్తరం ఒకటి వ్రాసి ఇవ్వు, నేను లాయర్ గారికి తీసుకువెళ్ళి ఇస్తాను. అతను హేమ వైపు క్షణం సేపు తదేకంగా చూశాడు. హేమ, ఒక్క మాట చెప్పనా? పోయిన రవ తిరిగిరాదు. నువ్వు ఆ అవినాష్ని ఈ కోర్టులు కేసులు ఇదంతా డబ్బు దండగా అని నా అభిప్రాయం. ఇప్పటికైనా ఆ ఊబిలోంచి నువ్వు బయటపడితే నయం. నీ ఆరోగ్యం ఎంత పాడైందో తెలుసా? నువ్వు నిద్రపోక, ఆకలి వేయక, తింటే అరగక వాడే మందుల లిస్టు ఒక్కసారి చూసుకో. హేమ చివరి మాటలు వినలేదు. అవినాష్ పేరెత్తగానే ముఖం జేవురించింది. ముక్కు పూటలు పెద్దవైనాయి.
ఎదుటి వారిని కుమ్మటానికి సిద్ధమయ్యే ఆంబోతు విచ్చలవిడితనం ఆ కళ్లల్లో కనిపిస్తుంది. అవినాష్, వాడి అంతు తేలిస్తే గాని నాకు నాకు నిద్ర పట్టదు. వాడిని చంపివేయాలి. అతను తెలివైన లాయర్ని పెట్టుకున్నాడు. అతనికి ఇలాంటివి అనేకం అని పోలీస్ రిపోర్ట్ చెప్తుంది. భార్గవ హేమ చెయ్యి మీద చెయ్యి ఆనిచ్చాడు. హేమ, నువ్వు ఎలాంటి వెదలో ఉన్నావో, రమా పోవడంతో ఎంత కృంగిపోతున్నావో నాకు తెలుసు. నీ దుఃఖము, బాధ అవినాషిని శిక్షిస్తే పోతుందనుకుంటున్నావు. నువ్వు ఏం చేసినా రమని తిరిగి తెచ్చుకోలేవు. అది భగవంతుడు కూడా పూడ్చలేని నష్టం. అవును, హేమ అక్కడ కుర్చీలో కూలబడింది. అవును, నాకు తెలుసు. నేను పిచ్చిగా చేశాను, వెర్రిదానిలా ప్రవర్తించాను. హేమ ఏడవసాగింది. ఆ ఏడుపు వినేవారి మనసు కరిగించేటట్లుగా ఉంది. ఆ క్షణంలో హేమని చూస్తే భార్గవకి జాలేసింది. హేమ ప్లీజ్ అన్నాడు అనునయంగా. హేమ తనని తాను నిగ్రహించుకుని కళ్ళు తుడుచుకుంది. అన్నయ్య, ఆ ఉత్తరం రాసి ఇవ్వు అంది. ఆ ముఖంలో ఇప్పుడు రెట్టింపు పట్టుదల కనిపిస్తుంది. ఆ అవినాష్ని చీల్చి చెండాడితే గాని నిద్ర పట్టదు, శాంతి లేదు. భార్గవ కూర్చొని ఉత్తరం రాయసాగాడు. ఇంతలో ఫోన్ రోగింది. భార్గవ తీశాడు. శాంతి ఏమిటి అన్నాడు. ఆ పేరు వినగానే హేమ కనుబొమ్మలు ముడిపడ్డాయి. శాంతి అనటంలో భార్గవ కంఠంలో వెల్లి విరిసిన ఆత్మీయత హేమకి మనసు కుతకుతలాడింది. ఏంటి మమ్మీ కాలు జారి పడిందా? దెబ్బ బాగా తగిలిందా? నేనిప్పుడే వస్తున్నాను. నేను వచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకువెళతాను. అతను ఫోన్ పెట్టేశాడు. టైం చూసి కుర్చీలోంచి లేస్తూ, హేమ, నివేదిత పడిందంట, తలకి దెబ్బ తగిలిందంట, నేనిప్పుడే వస్తాను అన్నాడు. వాళ్ల పిల్లలు ఉన్నారుగా అంది. ఉంటేనే నేను వెళ్ళాలి. ఈ ఉత్తరం పూర్తి చెయ్యి అంది. వచ్చి వ్రాస్తాను. అతను కారు తాళాలు తీసుకుని వెళ్ళిపోయాడు. హేమ అక్కడే కూర్చుండిపోయింది. నివేదితని భార్గవ అలా ఇష్టపడటం, ఆమె కోసం పరుగు తీయడం హేమకి ఏ మాత్రమూ నచ్చలేదు. తన భర్త బ్రతికి ఉన్నప్పుడు కూడా అంతే. నివేదిత రాగానే ఆ అమ్మాయి వచ్చింది, ఏమిటో చూడు అని తొందర చేసేవాడు. నివేదితలో ఏముందని వీరందరికీ ఈ ఇష్టం? చదువా, అందమా, ఆకర్షణ ఇవేమీ లేవే. హేమకి చాలా కోపంగా అనిపించింది. హేమ భార్గవ నౌకర్ దగ్గర బాగానే ఆరా తీసింది. ఆవిడగారు ఎప్పుడూ ఇక్కడికి వస్తుంటుంది. ఈయనగారు వాళ్ల ఇంటికి వెళ్ళి అక్కడే గడుపుతూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎవ్వరూ ఉండరా? నివేదిత తెలివిగా భార్గవకి దగ్గర అవ్వాలని చూస్తుంది. భార్గవ దగ్గర డబ్బు బాగానే ఉందిగా, నివేదిత మంచం మీద పడుకుంది. తలకి కట్టు కట్టారు. పిల్లలున్నారు. డాక్టర్ని పంపి తిరిగి వచ్చిన భార్గవ మంచం పక్కన కూర్చున్నాడు. ఇక్కడికి అదృష్టం, ఏ నడుమో చెయ్యో ఫ్రాక్చర్ అవ్వలేదు. బోర్లా పడటం వల్ల తలకి దెబ్బ తగిలింది. తలకి రేపు ఎక్స్రే తీస్తానన్నాడు. చ కాస్త పడిందానికి మీరింత గలాబా చేస్తున్నారేమిటి? నివేదిత విసుక్కుంది. నువ్వు మాట్లాడకుండా పడుకోవాలి అన్నాడు భార్గవ. శాంతి ప్లేట్లో యాపిల్స్ పెట్టి చాకు తెచ్చింది. శాంతి ఇలా తే, నేను ముక్కలు కోస్తాను అన్నాడు భార్గవ. శాంతి ఇచ్చి లోపలి పని చూడటానికి వెళ్ళింది. ప్రశాంతి వచ్చింది. భార్గవని చూస్తూ, అంకుల్ మీరు లంచ్ తింటారా? నేను బాగా చేస్తాను అంది. ఏదైనా పర్వాలేదు అన్నాడు. మమ్మీ భోజనం చేయవచ్చుగా నిక్షేపంగా. ఇంతలో అక్కడికి ఆనంద్ వచ్చాడు. మందులు తెచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టి తల్లి దగ్గరికి వెళ్లి తల మీద చెయ్యి వేస్తూ, మమ్మీ ఎలా ఉంది అన్నాడు. నాకేం కాలేదురా అంటూనే నివేదిత కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అందరూ తనని అపురూపంగా చూసే ఈ ప్రవర్తనకి మనసు ద్రవిస్తుంది. ఏం కాలేదా? తలకి దెబ్బ తగిలి బాగా రక్తం వచ్చింది అంటూ ఆపిల్ కోస్తున్న భార్గవ అబ్బా అన్నాడు. చాకుమన అతని అరిచేతిలోకి దిగింది. చూస్తుండగానే రక్తం బొట్లు పడి దారగా రాసాగింది. అరే శాంతి, పౌడర్ పట్టుకరా, అంకుల్ చెయ్యి తెగింది ఆనందారిచ్చాడు. శాంతి పరిగెత్తుకు వచ్చింది. ఎలా తెగింది? బ్యాండెడ్ కడుతూ అంది. ఆనంద్ భార్గవ చెయ్యి పట్టుకుని కట్టు కట్టాడు. అంకుల్ మీరు కూడా రెస్ట్ తీసుకోవాలి ఇప్పుడు, మేము చెప్పినట్టు వినాల్సిందే అంది శాంతి నవ్వుతూ. అతను చేతివైపు చూసుకున్నాడు. తగిలింది చిన్న దెబ్బే కాని ఆనంద్, శాంతి, ప్రశాంతి దానికోసం ఎంత శ్రద్ధ తీసుకున్నారు. ఆనంద్ ఫ్రెండ్ వస్తే వాకిట్లోకి వెళ్లి మాట్లాడుతున్నాడు. శాంతి సందీప్కు కబుర్లు చెప్తుంది. ప్రశాంతి వంట ఇంట్లో పనిచేస్తుంది. భార్గవ పడక కుర్చీలో పడుకుని కళ్ళు మూసుకున్నాడు. పెండ్లి, పిల్లలు జీవితానికి ఎంత ముఖ్యం. మనిషి ఒంటరితనాన్ని తగ్గిస్తాయి ఎప్పుడు. మనిషికి పెండ్లి విలువ, పిల్లల వల్ల కలిగే ఆనందం ఏమిటో క్షుణ్ణంగా తెలిసినప్పుడు, అది తెలియకపోతే హేమ జీవితంలాగే ఉంటుంది. మనిషి ఏ పనిలోనైనా కష్టపడి కృషి చేసి ఏకాగ్రత చూపిస్తే ఆ పనిలో తప్పక ఫలితం కనిపిస్తుంది. తను చదువులో ఆ విషయాలు పాటిస్తే నివేదిత పెండ్లిలో చూపించింది. అతనికి ఆ ఇంట్లో కూర్చుంటే మనసంతా చాలా శాంతిగా ఉంది. పిల్లలందరికీ అతనంటే గౌరవం. అమ్మకి స్నేహితుడిగా మన్నన ఇస్తారు. ఆ కుటుంబంలో ఒక వ్యక్తిగా అంగీకరిస్తారు. విమలని కూడా వాళ్ళు అలాగే స్వీకరించారు. వారికున్న ఆనందాన్ని ఇతరులకు పంచి ఇస్తున్నట్లుగా ఉంటుంది. నివేదిత స్నేహచర్యంతో తను ఇంకెన్ని పుస్తకాలు వ్రాయగలను అనే నమ్మకం ఏర్పడుతున్నాయి.
అతనికి ఈ మధ్య జీవితం పట్ల ఏర్పడిన విసుగు, అనాసక్తి తొలగిపోయినాయి. కొత్త ఆసక్తి, ఉత్సాహం వస్తున్నాయి. శరీరానికి వయసు అయిపోవచ్చుగాక మనిషి మనసుకి అది లేదు. మనసులో ఉత్సాహం ఉన్న మనిషి నిత్య యవ్వనుడే. అతనికి హఠాత్తుగా జీవితాన్ని ఇంకా ఎంతో శోధించాలి అనే ఆసక్తి వెల్లువలా వస్తుంది. అతనికి పనిలో అలసట కనిపించటం లేదు. ఇదంతా నివేదిత చేతి మంత్రదండమే అనిపిస్తుంది. అతనికి ఆ నిమిషంలో నివేదిత భుజాలు పట్టుకుని కుదిపి ఈ విషయం చెప్పాలని ఎంతగానో అనిపించింది. నివేదిత, భార్గవ్, ఆనంద్, ప్రశాంతి, శాంతి అందరూ సినిమాకి వెళ్లారు. అక్కడికి అవర్ న్యూస్ టైంలో పనిచేసే శేషు, గిరి కూడా వచ్చారు. వాళ్ల వెంట ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. టికెట్స్ కొని లోపలికి వెళ్ళటానికి వేచి చూస్తూ నిలబడ్డారు. శేషు, ఆయన భార్గవ మీ పేపర్కి వ్రాస్తుంటాడు కదూ? అవును అన్నాడు శేషు. ఆ పక్కనున్న ఆవిడెవరు? అతని భార్య? కాదు, ఫ్రెండ్ నవ్వాడు. ఫ్రెండా? ఎలాంటి ఫ్రెండు? ఇంటికి వెళ్లి గడిపేటంత. దూరంగా ఎవరితోనో మాట్లాడుతున్న భార్గవ వీరి సంభాషణ వినలేదు. ఆనంద్ వింటున్నాడు. అక్కడే నిలబడి కమింగ్ పిక్చర్ పోస్టర్స్ చూస్తున్న ఆనంద్ నివేదిత కొడుకే అని వాళ్లకి తెలియదు. ఆయనకి వీలుగా ఉండేందుకు ఆవిడని సెక్రటరీగా వేయించుకున్నాడు. కావాల్సినంత వీలు. ఆయనకి పెళ్ళయిందా? కాలేదు. ఆవిడకి అయ్యింది. పిల్లలున్నారా? ఉన్నారు. ఉంటేనే పిల్లలే ఆయన డబ్బులకి తల్లిని అప్పచెప్పారు. మాట పూర్తి అవుతుండగా అతను కళ్ళు తేలేశాడు. వెనక నుంచి ఎవరో కంఠం పట్టుకున్నారు. అతను ఎవరో చూసే లోపలే ఆనంద్ అతనిని జుట్టుపట్టి ఎడాపెడా కొట్టాడు. భార్గవ పరిగెత్తుకొచ్చాడు. క్షణంలో జనం పోగయ్యారు. థియేటర్ వాళ్ళు వచ్చేశారు. చంపేస్తాను జాగ్రత్త అన్నాడు ఆనంద్. అసలేమైంది అడిగారు కొంతమంది. గిరి చెప్పాడు. అందరూ భార్గవ్ని, నివేదితని ఎగాదిగా చూశారు. ఆనంద్ని పోలీసులు తీసుకెళ్లారు. భార్గవ విడిపించి తీసుకువచ్చాడు. ఆనంద్ తనకి ఎందుకు ఆవేశం వచ్చిందో చెప్తుంటే నివేదిత నిశ్చేష్టురాలైనట్టు కూర్చుంది. జీవితంలో ఎంతో జాగ్రత్తగా నడిచి వచ్చింది. ఎక్కడా ఒక్క మాట కూడా అనిపించుకోలేదు. ఇప్పుడు తనకి ఈ అపవాద. మర్నాడు అవర్ డైలీ న్యూస్ కి వ్యతిరేకంగా ఉండే గుడ్ న్యూస్ పేపర్లో భార్గవ నివేదితల ప్రణయ వృత్తాంతం గురించి గాసిప్స్ వార్త వచ్చేసింది. నివేదిత ఆ పేపర్ చూసి తల ఎత్తుకోలేకపోయింది. వాడిని షూట్ చేస్తాను రాస్కెల్ అరిచాడు భార్గవ. దీనికి కారణం ఎవరో తెలుసా సార్ అన్నాడు our daily news editor Balasubrahmanyam. ఎవరు? వాళ్ళని షూట్ చేస్తాను అన్నాడు భార్గవ. నేను ఎంక్వైరీ చేశాను.
మీ సిస్టర్ హేమ సార్. నేను శేషుని గిరిని కూడా ఎంక్వైరీ చేశాను కదా. ఆవిడే వాళ్ళని రెచ్చగొట్టింది, డబ్బు ఇచ్చింది. ఆ పత్రికకి మ్యాటర్ కూడా ఆవిడే పంపింది. హేమ my God కుర్చీలో కూలబడ్డాడు. హేమ హేమకి నేనేం అపకారం చేశాను? నివేదిత ఏం చేసింది? అతను అయోమయంగా చూశాడు. ఏమో సార్, మీ ఫ్యామిలీకి సంబంధించిన కక్షలేవైనా ఉండాలి సార్. నేను క్షమార్పణ చెప్పటానికి వచ్చాను. శేషుని గిరిని సస్పెండ్ చేశాం. ఉద్యోగంలోంచి తీసేసినంత మాత్రాన మా మీద పడిన ఈ బురద పోతుందా? వీధిలోకి వెళితే తలెత్తుకోలేకపోతున్నాను అన్నాడు భార్గవ. మీకు నేను చెప్పగలిగేవాడిని కాదు. అసూయాపరులు మన మీద ఏదో ఒక నింద వేయటానికి, మన జీవితం చిన్నా భిన్నం చేయటానికి చూస్తూ ఉంటారు. మనం పట్టించుకోకూడదు. నేను వెళతాను మరి అన్నాడు బాలు. హేమకి నేనంటే, నివేదిత అంటే అసూయ ఎందుకో భార్గవ్కి అర్థం కానేలేదు. ఇంతలో హేమ రానే వచ్చింది. అన్నయ్య, ఏమిటి గొడవంతా? అరగంటలో ఎంత నటన? భార్గవ తలుపు వైపు చూపించాడు. Hema, please get out. నేను చెయ్యి చేసుకోను తెలుసుగా. చేసుకోకముందే నువ్వు వెళ్ళు. కోపం వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు. నువ్వేం చేశావో నా నోటి నుంచి నేను చెప్పనవసరం లేదు. నీకు ఎంత సహాయం చేశాను? నీ కష్టాలు నా కష్టాలుగా భావించి ఆదుకున్నాను. నీ జీవితం నువ్వు చిందరవందర చేసుకుంటుంటే హెచ్చరించాను. నా మాట నువ్వు వినలేదు. నీ ఇష్టం అంటూ బజారున పడి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. నీకు నివేదితను చూస్తే ఈర్ష్య. నేను నివేదిత సన్నిహితులుగా ఉండటం చూడలేకపోయావు. మా ఇద్దరి బ్రతుకులు బజారున పడేసి ఆనందం పొందుదామని అనుకున్నావు. బేష్, నా దగ్గర నుంచి చెక్కులు తీసుకుంటూనే నా భుజం మీద తల ఆనిచ్చి ఏడుస్తూ సేద తీరుతూనే నా కాళ్ల కింద భూమి తవ్వాలని చూశావు. బేష్ హేమ, పాముకి పాలు పోయటం అంటే ఏమిటో ఇప్పుడు తెలిసింది. దయ ఉంచి వెళ్ళు అన్నయ్య. షటప్, ఇంకెప్పుడు నన్ను అలా పిలవద్దు, నా దగ్గరికి రావద్దు, వెళ్ళు. గుమ్మం వైపు వేలు పెట్టి చూపించాడు. హేమ వెళ్ళిపోయింది. జీవితంలో మనము మంచి వాళ్లుగా ఉండటం ఒక్కటే కాదు, చెడ్డ వాళ్ళని దూరంగా ఉంచగలిగే నేర్పు కూడా మనిషికి కావాలి. లేకపోతే అతని జీవన ప్రవాహాల ఎదుట మనిషి నేతృత్వ బుద్ధి కలుషితం అయిపోతుంది. ఆ చెడుని తీర్చటం ఇంకా సాధ్యం కాదు. ఈ జీవితం చాలదు. నివేదిత మంచం మీద ఒడిలో చేతులు పెట్టుకుని కూర్చుంది. పిల్లలు ఎవరూ తనని ఏమీ అనలేదు. కాని తనకే వాళ్ల ఎదురుగా తల ఎత్తుకోలేనంత సిగ్గుగా ఉంది.
పిల్లలు ఏమనుకుంటారు? తను వాళ్ల దగ్గరికి రానని అనటానికి భార్గవ కారణం అనుకోరు కదా. వారి మనసుల్లో నామమాత్రంగా ఆ ఆలోచన వచ్చినా చాలు, తను ఇంక బతకడం అనవసరం. తనేం చేసింది? పిల్లల దగ్గర ఉండటం వారి స్వేచ్ఛకి అడ్డు అనుకుంది. కాలు చెయ్యి బాగా ఉన్నంతకాలం తన బ్రతుకు తనే బ్రతకాలి అనుకుంది. ఒంటరితనం భరించలేక భార్గవతో స్నేహం మంచి కాలక్షేపం అవటంతో అతనితో కాస్త చనువుగా తిరిగింది. అది తన తప్పే. తనకి బాధ్యతలు తీరినాయి అనుకుంది. అది చాలా తప్పు. పిల్లల దగ్గరున్నా దూరంగా ఉన్నా వారి బాధ్యత తనకి ఉంది. తన విషయంలో వాళ్ళు ఎప్పుడూ ఎవరి ముందు తలదించుకోకూడదు. ఆ రోజు థియేటర్ దగ్గర శేషు వాగేసరికి ఆనంద్ ఎంత ఆవేశపడ్డాడు. దానికి కారణం కారణం తనేగా. జరిగిన ఈ గోలకి పిల్లలు ముగ్గురు ఎంత బాధపడుతున్నారు. దానికి మూల కారణం తనేగా. ఈ తప్పును చక్కదిద్దాలి తను. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. నివేదిత వెళ్లి తీసింది. ఎదురుగా భార్గవ నిలబడి ఉన్నాడు. వేద, అతని ముఖం ఎందుకో చాలా బాధగా ఉంది. నేను నీతో మాట్లాడటానికి వచ్చాను అన్నాడు. నివేదిత అతని కళ్లల్లోకి సూటిగా చూసింది. ఎలాంటి తడబాటు లేని కంఠంతో దృఢ నిశ్చయం గలదానిలా, నేను ఇంకే మాటలు వినను భార్గవ. నా జీవితంలో నీకంటే నా పిల్లలు నాకు ముఖ్యం. మొదటి నుంచి అలాగే బతికాను. ఇప్పుడు కూడా అలాగే ఉంటాను. నాకు తోడు నీడ వాళ్లే. వాళ్ళని ఇంకా బాధ పెట్టలేను. జరిగింది చాలు. ఇంక నువ్వు నా పేరు కూడా ఎత్తొద్దు, వెళ్ళిపో. వేద, భార్గవ నిరుత్తరుడయ్యాడు. దయ ఉంచి వెళ్ళిపో. ఇంకేం చెప్పకు, తర్కం పెట్టకు. నువ్వెళ్ళిపోతే నాకు చాలా సంతోషం కలుగుతుంది. నా పిల్లలు తల ఎత్తుకోగలుగుతారు. నివేదిత తలుపులు ముయ్యలేదు. భార్గవ లోపలికి పెట్టిన పాదం వెనక్కి తీసుకున్నాడు. వెళ్తాను నివేదిత. అతను వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అతని నడకలో భారం నివేదిత గమనించింది. నివేదిత కూర్చుంది. వంట అయింది. ఆనంద్ ఎవరినో భోజనానికి తీసుకువస్తానని అన్నాడు. పిల్లలు ముగ్గురు రేపు వెళ్ళిపోతున్నారు. మాతో వచ్చేయ్ అమ్మా, ఎవరికి వారే మళ్ళీ అడిగారు. రాను అని చెప్పింది. తన నిర్ణయానికి తిరుగులేదు. మీకు తలవంపులు తెచ్చే పని నేను ఎప్పుడూ చెయ్యను. జరిగిన దానికి బాధపడుతున్నాను అంది. ఏమిటమ్మా మరీ చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు అన్నారు. మమ్మీ మరీ చిన్నపిల్లలా మాట్లాడుతుంది అన్నాడు ఆనంద్. మమ్మీ, లోకం సంగతి నీకేం తెలుసు, గో టు హెల్ అనాలి అంది శాంతి. నివేదితకు ఇప్పుడు హాయిగా ఉంది. పిల్లలు తనని అర్థం చేసుకున్నారు. అదే తనకి కావాల్సింది. ఆ రోజు నివేదిత పుట్టినరోజు.
పిల్లలు కొత్త చీర తెచ్చారు, కట్టుకుంది. డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు సర్దారు. ప్రశాంతి స్పెషల్గా వడలు చేసింది. శాంతి ఐస్ క్రీం చేసింది. ఆనంద్ స్వీట్స్ తెచ్చాడు. మమ్మీ, మాకు చాలా ఇష్టమైన అతిథిని తెస్తున్నాం, నువ్వు సీరియస్గా ఉండవద్దు అని హెచ్చరించాడు ఆనంద్. అలాగే అంది. తను సంతోషంగా ఉండగలదా భార్గవ లాంటి స్నేహితుణ్ణి దూరం చేసుకున్నాక అనిపిస్తుంది. అందరూ వేచి చూస్తున్నారు. నివేదిత గదిలో దేవుడి ఫోటోకి పూలదండ వేస్తుంది. వాకిట్లో కారు ఆగింది. ఎవరో లోపలికి వచ్చారు. మమ్మీ మమ్మీ ఆనంద్ అరిచినట్లు పిలిచాడు. ఆ కంఠంలో ఆనందం వెల్లువలా ఉంది. నివేదిత వస్తున్నా అంటూ బయటికి వచ్చింది. గౌరవనీయుడైన మా అతిథిని చూడమ్మా అన్నాడు ఆనంద్. నవ్వుతున్న నివేదిత పెదవులు ఆగిపోయినాయి. నమస్కరించబోయిన చేతులు క్రిందికి వాలిపోయాయి. ఎదురుగా భార్గవ నిల్చుని ఉన్నాడు. అతని ముఖంలో చిరునవ్వు. Many happy returns of the day అంటూ బోకే చేతికి ఇచ్చాడు. ఇదేమిటి ఆశ్చర్యంగా తడబాటుగా అంది. మమ్మీ, నువ్వు భార్గవ గారిని వెళ్ళిపోమనడం మేము విన్నాం. మేం ముగ్గురము తర్కించుకున్నాం. నువ్వు మా దగ్గరికి రావు. ఆనంద్ దూరంగా వెళ్ళిపోతున్నాడు. నిన్ను ఒకరికి అప్పచెప్పాలని అనుకున్నాం. ఆ వ్యక్తి భార్గవ గారేనని మాకు అనిపించింది. మేము లేనప్పుడు నీ సంరక్షణ బాధ్యత ఆయనకి అప్పగించాం. అయినా మేము ముగ్గురం వెళ్ళి అడగగానే తెల్లబోయారు. మీ అమ్మ నన్ను ఇంటికి రావద్దు అంది అన్నారు. మాకు తెలుసు, మీరు అమ్మకి స్నేహితుడిగా రావటం కాదు, మాకు ఆత్మీయులు అయిన వారిని, మాకు కావాల్సిన వాళ్ళని అమ్మ ఎప్పుడూ రావద్దని అనదు అన్నాం అని చెప్పింది ప్రశాంతి. అవును మమ్మీ, నాకు ఇదే సరైన పని అనిపించింది అన్నాడు ఆనంద్ తల్లి భుజం చుట్టూ చెయ్యి వేస్తూ. నేను దూరంగా ఉన్నా నాకు వెలితిగా ఉంటుంది అన్నాడు. నీదనే ప్రపంచం నీకుండాలి మమ్మీ, ఇది మా తాపత్రయం అంది శాంతి. ఇదేమిటి? నివేదిత తడబడింది. భోజనాలు చేద్దామంది ప్రశాంతి. పిల్లలు ముగ్గురు వడ్డించారు. టేబుల్ దగ్గర భార్గవ, నివేదిత, విమల పిల్లలందరూ కలిసి కూర్చున్నారు. ఆనంద్, భార్గవ, విమల రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. శాంతి వేసిన జోక్స్ కి భార్గవ రిటర్న్స్ చేస్తుంటే అందరూ గుల్లున నవ్వుతున్నారు. అందరూ నిన్న మొన్న కలిగిన బాధ, అపవాదులు మర్చిపోయారు. నివేదితకి ఆనందంగా ఉంది. తన పిల్లల్ని చూస్తే తనకు ఎనలేని ఆత్మ సంతృప్తిగా అనిపించింది. పిల్లలు వెళ్ళిపోతున్నారు. మొదట ప్రశాంతి వెళ్ళిపోయింది. రైలు ఎక్కించి వచ్చారు.
తర్వాత శాంతి ముంబై వెళ్ళింది. అంకుల్, అమ్మ మీరు ముంబై రండి అంది. షూర్ అన్నాడు భార్గవ. ఆఖరున ఆనంద్ మద్రాస్ వెళ్ళిపోతున్నాడు. ఎయిర్పోర్టుకి వచ్చారు. ఆనంద్ ఇప్పుడు వెళితే మళ్ళీ సంవత్సరం వరకు రాడు. నివేదిత కొడుకు చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఆనంద్కి ఆ స్పర్శలో ఆంతర్యం తెలుసు. వదిలి ఉండక తప్పదా? ఒంటరితనాన్ని ఎదుర్కొనటానికి సమాయత్తమవుతున్న స్థితి అది. మైక్లో అనౌన్స్మెంటు వినిపించింది. ఆనంద్ లేచి బ్యాగ్ భుజాన తగిలించుకున్నాడు. తన చేతితో గట్టిగా పట్టుకున్న తల్లి చేతిని తీసుకుని భార్గవ చేతిలో పెట్టాడు. అంకుల్, అమ్మా! అతని కంఠంలో ఏదో అడ్డుపడ్డట్టు జీరపోయింది. భార్గవ అతని భుజం మీద తట్టాడు. ఈ ప్రపంచంలో ఇద్దరు ఒంటరి వాళ్లు కలిస్తే ఒంటరితనం మాయమైపోతుంది తెలుసా అన్నాడు నవ్వుతూ. ఆ మాటలంటుంటే భార్గవ కళ్ళల్లో తడి కనిపించింది. ఆనంద్ తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. భార్గవ చెయ్యి అందుకుని కరస్పర్శ చేశాడు. వెళ్ళి వస్తానని చెప్పాడు. అతడు శాంతం తల్లి కళ్ళల్లోకి చూడలేకపోయాడు. ఎందుకంటే అక్కడ వెలిసే కన్నీళ్లు అతను చూడలేడు. ఆనంద్ వెళ్ళిపోయాడు. భార్గవ, నివేదిత తిరిగి వస్తున్నారు. భార్గవ నివేదిత చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. భార్గవ కారు డ్రైవ్ చేస్తూ అన్నాడు, నివేదిత, నేను నీకు నీ పిల్లలకి చాలా thanks చెప్పాలి. సాధారణంగా పిల్లలు ఇలాంటి విషయాల్లో చిరాకు పడతారు. నీ పిల్లలు సంస్కారవంతులు. వాళ్ళకి నీ ఒంటరితనము, నీ జీవితంలో నా సందడి అర్థమైంది. ఇది చాలా అదృష్టం కదూ. నన్ను మీ జీవన ప్రవాహంలో కలుపుకున్నారు. గలగల పారే నీ జీవితంలో నేనొక ఉపనదిని. ఉపనది వల్ల నది బలము, ప్రవాహ వేగం పెరుగుతుంది. అలాగే నదిలో ఐక్యం అవటం వల్ల ఉపనది వయసు, మనసు కూడా విశాలంగా అవుతుంది. మనిషికి మనిషి మధ్య ఐక్యమత్యము, పెళ్ళి, పిల్లలు, స్నేహితులు అనే ఈ ఉపనదుల వల్ల జీవన ప్రవాహానికి నిండుతనము వస్తుంది. నేను మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలుసా? నీకు ఆత్మీయుడిని అయ్యి ఆ పిల్లలు నా మీద పెట్టిన బాధ్యతని, నమ్మకాన్ని మరింత పదిలంగా కాపాడుకొని అన్నాడు. నివేదిత మౌనంగా ఉంది. వీధిలో దీపాలు చూస్తుంది. పిల్లలు వెళ్ళిపోయారు. నివేదితకి ఇప్పుడు భయం వేయటం లేదు. ఎందుకంటే పక్కన భార్గవ ఉన్నాడు. ఇప్పుడు ఒంటరితనము అనిపించటం లేదు. ఎందుకంటే పక్కన ఆత్మీయుడైన ఇతను ఉన్నాడు. రేపు ఎలా గడపాలా అనే దిగులు లేదు. ఎందుకంటే ఈ సన్నిహితుడితో కలిసి చెయ్యాల్సిన పని చాలా ఉంది.
నివేదితకి తన జీవితం అర్ధరహితంగా అనిపించటం లేదు. ఉత్సాహంగా, ఆనందంగా అనిపిస్తుంది. తనకి ఇంకా జీవితం ఉంది అనే ఆశ, నమ్మకం ఆమెకి కొత్త ఊపిరిని పోస్తున్నాయి. చేతిలో ఉన్న భార్గవ చేతిని మరింత గట్టిగా పట్టుకుంది. ఆ స్పర్శలో ఆనందం, ఆ ఆనందంలో అంతర్లీనంగా మైత్రి, విశ్వాసం. అది ఇరువురి హృదయాలకే తెలుస్తుంది. ఇద్దరి జీవితాలు ఏకోన్ముఖంగా అయిన భావన అది. భవిష్యత్తు ఇద్దరిది అనే నమ్మకము అది. కారు దీపాంతరంగాల మధ్య వెలుగుబాట కింద ఉన్నట్లుగా సాగిపోతుంది. సమాప్తం.